Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులు అయితే అవుతుంది కదా, దానికి కారణం ఏంటి అంటే నా ఫోన్ అయితే పోయింది. ఫోన్ పోయింది అంటే నేను ఎక్కడ పాడేసుకోలేదు, ఇంకా కిందన కూడా పడిపోలేదు. సాఫ్ట్వేర్ అప్డేట్ అని నా ఫోన్కి నోటిఫికేషన్ వచ్చింది. నేను అప్డేట్ చేశాను. మార్నింగ్ లేచి చూసేసరికి ఫోన్ మొత్తం అస్సలు డెడ్ అయిపోయినట్టు అనిపించింది. ఇంకా అది రిపేర్కి తీసుకెళ్ళి మళ్ళీ రిపేర్ నుంచి నా చేతికి వచ్చేసరికి టూ వీక్స్ పైన అయితే టైం పడింది. మొన్న మార్చి ఫోర్టీన్కి మా చిన్నోడికి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఫోర్త్ ఇయర్లోకి అయితే అడుగు పెట్టాడు. యాక్చువల్గా మేమైతే స్కూల్లో సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే మాకు లెన్స్ డే స్టార్ట్ అయిపోయాయి. ఈ శ్రమ దినాల్లో మేము పెద్దగా హంగులు ఆర్భాటాలు అయితే అస్సలకి ఏమీ చేసుకోము. స్కూల్లో పిల్లలందరి మధ్యలో చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే అనుకున్నాము. బట్ అదే రోజు హోలీ హోలీ అవ్వడం వల్ల ఏంటంటే స్కూల్ కూడా సెలవు. కానీ మేము సాటర్డే అయినా స్కూల్లో చేద్దాంలే అని చెప్పేసి పిల్లల కోసం అయితే నేను కొన్ని గిఫ్ట్స్ అయితే తీసుకున్నాను. అవి ఏంటి అంటే వీడియో స్టార్టింగ్లో చూశారు కదా, క్రయాన్స్ ఒకటి, ఇంకా ఫోన్లో ఉన్న ఎరేజర్ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంక పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, కొంచెం డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పేసి నేను ఆ విధంగా అయితే తీసుకున్నాను. ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే ఇంకా మా అబ్బాయికి లేపి నేను బర్త్డే విషెస్ లేట్గా చెప్పానని అయితే మా వాడైతే అలిగాడు. ఆ తర్వాత అయితే మేము ఇంకా బాబుకి అయితే స్నానం చేయించేసాము. వాడి కోసం నేను టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఫ్రైడే చర్చికి వెళ్ళేటప్పుడు ఒకటి, ఇంకా సాటర్డే వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్కి ఒకటి అని చెప్పేసి టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. అయితే వాళ్ళు ఫ్రెష్ అయిపోయిన తర్వాత మేమైతే మార్నింగ్ చర్చికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మేము ఏదైనా మీకు చాలా వీడియోస్లో చెప్పాను, ఏ పనైనా మేము ప్రేయర్తోనే స్టార్ట్ చేస్తాము. ఇంక చర్చిలోకి వెళ్ళి ఒక టెన్ మినిట్స్ అలా మేము ప్రేయర్ చేసుకొని ఇంకా లోపల ఇంకా సిస్టర్ గారు ఉంటే బాబుకి బ్లెస్సింగ్ అయితే చేయించాము. ఇంకా సిస్టర్ గారు బ్లెస్సింగ్ అయిపోయిన తర్వాత మేము బయటకు తీసుకెళ్ళి ఇంకా ఫాదర్ గారితో కూడా మేము బ్లెస్ చేయించాము. బట్ ఆ వీడియో అయితే నేను తీయలేదు. ఇంకా మా వాడైతే చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాడు కదా. అయితే మా పాప అలిగి వెనక్కి తిరిగిపోయింది అనమాట. తమ్ముడికి టూ డ్రెస్సెస్ తీశారు, నాకు ఒక్క డ్రెస్ కూడా తీయలేదు. తమ్ముడికి హ్యాపీ బర్త్డే చేస్తున్నారు, నాకు చేయలేదు అని చెప్పేసి, అమ్మ నీ బర్త్డే రోజు నీకు గ్రాండ్గా చేస్తామని చెప్పేసి చాలా బ్రతిమాలి బ్రతిమాలితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంది. చిన్న చిన్న పిల్లలు ఉంటే అలాగే ఉంటుంది కదా. నాకైతే చాలా విసుగు, నిజంగా నాకైతే చాలా కోపం వస్తుంది మా పాప మీద, ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి. ఇంకా తప్పదు కదా, చిన్నపిల్లలు ఉన్న తర్వాత ఇంకా అన్నీ భరించాలి. ఇంకా మేము చర్చి నుంచి బయటకు వచ్చేసి ఇంకా మేము కేక్ అయితే తీసుకున్నాము. పెద్ద కేక్ అయితే ఏం తీసుకోలేదు, ఓన్లీ ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాము. ఇది రీసెంట్గా పెట్టిన షాప్ అనమాట, ఫ్రెష్ చాయిస్ బేకరీ. చాలా అంటే చాలా బాగుంది. ఏంటంటే హోమ్ మేడ్ అనమాట. ఇక్కడంతా హోమ్ మేడే దొరుకుతుంది. రేట్స్ కూడా అలాగే ఉన్నాయిలేండి. ఇంకా మీకు చూసారా చిన్న చిన్న కేక్స్ కనబడుతున్నాయా? అవి ఒక్కొక్కటి వచ్చేసి ఒక ఎయిటీ రూపీస్, నైంటీ రూపీస్ అలా పడుతున్నాయి అనమాట. అంత కాస్ట్ అయితే ఉంది. బట్ హోమ్ మేడ్ అంటున్నారు కదా, ఇంకా ఏదైనా తప్పదులేండి పిల్లల కోసం. నాకు బాగా నచ్చింది ఏంటి అంటే కేక్ ప్యాకింగ్. మిగతా షాపులతో పోల్చుకుంటే ఇక్కడ కేక్ ప్యాకింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంక మేము కేక్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి మధ్యాహ్నం వంట చేసుకొని ఇంకా మేము కొంచెంసేపు పడుకున్నాము. పడుకున్న తర్వాత మళ్ళీ ఫైవ్ థర్టీకి లేచి ఫ్రెష్ అయ్యి మళ్ళీ మేము చర్చికి అయితే వచ్చేసాము. ప్రతి రోమన్ క్యాథలిక్ వాళ్ళకి కూడా ఈ లెన్స్ డేస్లో ఎవ్రీ ఫ్రైడే మనకి ఫైవ్ థర్టీకి అయితే ఖచ్చితంగా మనకి ప్రేయర్ అయితే ఉంటుంది. ఫైవ్ థర్టీకి సిలువ మార్గం ఉంటుంది. ఇంకా తర్వాత దివ్య సప్రసాద ఆరాధన ఉంటుంది. తర్వాత పూజ ఉంటుంది అనమాట. ప్రతి రోమన్ క్యాథలిక్ వాళ్ళకి ఇది తెలిసిన విషయమే. ఇక్కడ చూసారా దివ్య సప్రసాదాన్ని ఎంత మేము చాలా పవిత్రంగా భావిస్తామని మీకు చాలా వీడియోస్లో అయితే చెప్పాను. మీకు ఇప్పుడు రియల్గా చూపిస్తున్నాను అనమాట. మాకు ఎవ్రీ ఫ్రైడే అయితే రకరకాల ప్రాంతాల నుంచి ఫాదర్స్ అయితే వస్తున్నారు. వాళ్ళైతే వాక్యాన్ని బోధిస్తున్నారు. ఇంకా మాకు ప్రేయర్ అదంతా అయ్యేసరికి నైన్ థర్టీ అయితే అయిపోయింది. ఇంక మేము ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అంటే మా పాప అయితే రెస్టారెంట్కి తీసుకెళ్ళినా నా తమ్ముడు బర్త్డే కదా అని చెప్పేసి అన్నది. మరి ముఖ్యంగా ఏంటంటే మేము ఈ ఫార్టీ డేస్ కూడా మేము నాన్ వెజ్ అనేది తినము. ఇంకా ఏం చేద్దాంలే పిల్లలు అడిగారు కదా అని చెప్పేసి అయితే మేమైతే తీసుకొని వెళ్ళాము. మేము ఏం తీసుకున్నామంటే రుమాలి రోటీ విత్ పన్నీర్ కర్రీ, ఇంకా వెజ్ కుండ బిర్యానీ అయితే ట్రై చేసాము. ఇప్పటికొచ్చి ఎప్పుడు కూడా వెజ్ అదే కుండ బిర్యానీ అనేది మేము ట్రై చేయలేదు. పోన్లే ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని చెప్పేసి అయితే మేము తీసుకున్నాము. కానీ నాకు బాగా నచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ కూడా వర్త్. ఏంటంటే రుమాలి రోటీ అండ్ పన్నీర్ కర్రీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంది. రుమాలి రోటీ నేను ఫస్ట్ టైం తిన్నాను. బటర్ నాన్ తిన్నాను చాలాసార్లు, బట్ రుమాలి రోటీ అయితే ఫస్ట్ టైం తిన్నాను. చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా పన్నీర్ కర్రీ అయితే చెప్పక్కర్లేదు. మా పాప అయితే పన్నీర్ ముక్కలు తినలేదు. మా వాడైతే మొత్తం ఆల్ మిక్సింగ్ కుమ్ముడు అన్నట్టు బాగా అయితే ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తూ తింటాడు అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. బిల్ కూడా మాకు అరౌండ్ ఒక సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అయితే అయ్యింది. ఇంకా మేమైతే తిన్నాము. చాలా బాగా అనిపించిందండి. అంటే కొన్ని కొన్ని రెస్టారెంట్లతో పోల్చుకుంటే ఇది ఇది కూడా రీసెంట్గానే పెట్టారంట. ఇది చాలా జనాలు, విపరీతమైన జనాలు. అక్కడ టిఫిన్ సెక్షను, ఇంకా వెజ్ నాన్ వెజ్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మనం ఆర్డర్ ఇచ్చిన ట్వంటీ టు థర్టీ మినిట్స్లో అయితే మనకు ఫుడ్ అయితే వస్తుంది. మేమైతే ఫస్ట్ రుమాలి రోటీ పన్నీర్ కర్రీ అయితే తిన్నాం కదా. ఇప్పుడైతే కుండ బిర్యానీ అయితే వచ్చింది. అబ్బో చాలా అంటే చాలా వేడిగా ఉంది. పాప మా అబ్బాయి సర్వ్ చేయడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాడు. ఎందుకంటే కుండ కాలిపోతూ ఉంటుంది కదా, పేపర్స్ కింద పెట్టుకొని అబ్బో చాలా కష్టం అండి నిజంగా. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే అస్సలు చెప్పక్కర్లేదు. ఇంత బాగుంటుందా అయితే అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందా అని చెప్పేసి. చూశారు కదా పొగలు గొక్కుతుంది, చాలా బాగుంది. అయితే నిన్న కూడా మేము వెళ్దాము అనుకున్నాం కానీ ఇంకా అవ్వలేదు. ఎందుకంటే ఇంకా వేరే పని ఉండడం వల్ల ఏంటంటే మేము ఇంకా వెళ్ళడానికి అవ్వలేదు.
ఈ విధంగా.
ఇంకా మా చిన్నోడికి అయితే సింపుల్ అండ్ సూపర్గా అయితే మేము బర్త్డే అయితే చేసాము. నెక్స్ట్ డే స్కూల్లో ఆడికి బర్త్డే సెలబ్రేషన్స్ ఎలాగ చేసాము, ఇంకా ఫస్ట్ టైం వాడు స్కూల్లో కేక్ కట్ చేస్తున్నాడు, ఆడు ఎలా ఫీల్ అయ్యాడు, వాళ్ళ ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ ఎలా ఇచ్చాడు అనేది మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.